నమస్కారం అండి నా రైతు సోదరులందరికీ. అయితే ఈసారి వర్షాకాలంలో నేను ఒక ఎకరాలో త్రిమూర్తి సీడ్స్ వారి ఫైవ్ సెవెన్ ఎయిట్ సిక్స్ అనే వెరైటీని వేసుకోవడం జరిగింది. ఇది మనకు మార్కెట్లో త్రీ కేజీ బ్యాగ్ రూపంలో అందుబాటులో ఉంటుంది. అయితే ఇది నెలలోపే వేసుకోవాలి నాటు మనం. అయితే దీని యొక్క పంట కాలపరిమితి వచ్చేసి ఖరీఫ్లో అయితే నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజులు ఉంటుంది. రబీలో అయితే ఒక పది రోజులు ఎక్కువగా ఉంటుంది. అయితే ఈ వీడియో చేయడానికి గల కారణం ఏంటంటే దీని యొక్క కంకి కానీ, దీని యొక్క పరిమాణం కానీ, వడ్ల యొక్క సంఖ్య కానీ ఇది కొంచెం మంచిగా అనిపించింది. అందుకనే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. మీరు ప్రత్యక్షంగా చూపిస్తాను మీకు. అయితే ఇది ఇందులో మూడు కంకులు ఉన్నాయి, ఒకటి కాదు ఒకటి అనుకోకురి. ఇది దాని యొక్క కంకి అండి. దాదాపు ఒక కంకిలో రెండు వందల ఇరవై నుంచి రెండు వందల యాభై గింజలు అయితే ఉన్నాయి. ఇందులో ఒక మంచి విషయం ఏంటంటే ఇది చివరి గింజ వరకు కూడా పాలు పోసుకొని గట్టిగా దృఢంగా ఉంది. దీనివల్ల రైతులకు అయితే ఎక్కువ నష్టం అయితే ఉండదు. ఎందుకంటే కొన్ని వరి రకాలలో గొలుసు ఎక్కువగా వచ్చి పెద్దగా వచ్చినా సరే అలా సగం బడ పాలు పోసుకోకుండా తాళ్ళు తాలు పోయే శాతం అనేది మనకు కనిపిస్తుంటుంది. ఇందులో అయితే అంతగానో ఏం కనిపిస్తలేదు. గింజలు అయితే మంచిగా పాలు పోసుకొని గట్టిగా ఉన్నాయి. అయితే నేను ఈ వరికి రెండుసార్లు మందు స్ప్రే చేయడం జరిగింది. ఒకటి మొయిగు పురుగు కోసం, మరొకటి కాటుక తెగులు అనేది బాగా వ్యాప్తి చెందుతుంది ఈ వాతావరణంలో మార్పుల వల్ల. అది దీనికి కూడా రావడం జరిగింది. దీనికి దానికోసం కూడా మందు అయితే స్ప్రే చేయించిన, ఇప్పుడైతే కంట్రోల్లోకి వచ్చింది. వీడియో చూసే రైతులు దీనికంటే ఇంకా మంచి సీడ్ ఉంది, మంచి హీల్డింగ్ వస్తుంది అంటే ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎవరికో ఒకరికైతే ఉపయోగపడుతుంది, నాకు కూడా ఉపయోగపడుతుంది. Thank you for watching. Please subscribe to my channel. Support for more videos.